TV ninety five న్యూస్కి స్వాగతం. ఏపీలో WhatsAppGovernance సేవలు ప్రారంభం. మన మిత్ర-ప్రజల చేతిలో ప్రభుత్వం పేరుతో WhatsAppGovernance సేవలను ప్రారంభించిన ప్రభుత్వం. వాట్సాప్ ద్వారా నూట అరవై ఒకటి సేవలు అందించనున్న ప్రభుత్వం. ఎవరి ప్రమేయం లేకుండా అందనున్న ప్రభుత్వ సేవలు. WhatsAppGovernance నెంబర్ మీ మొబైల్ ఫోన్లో సేవ్ చేసుకోండి: nine five five two three zero double zero zero nine. ప్రభుత్వ సేవలలో ఇది చారిత్రాత్మక ఘట్టం. NaraLokesh. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండున మెటాతో ఒప్పందం కుదుర్చుకున్నాం. ముప్పై ఆరు శాఖలను ఇంటిగ్రేటెడ్ చేయాలి. ప్రస్తుతం అందుబాటులోకి నూట అరవై ఒకటి సేవలు, రెండో విడతలో మూడు వందల అరవై సేవలు అందిస్తాం. మంత్రి లోకేష్. ప్రతి సర్టిఫికేట్పై క్యూఆర్ కోడ్ ఉంటుంది. టీటీడీని కూడా ఈ సేవల పరిధిలోకి తీసుకొస్తాం. లోకేష్. అన్ని పౌర సేవలకు పరిష్కార కేంద్రంగా తీర్చిదిద్దుతాం. సులభతరంగా డిజిటల్ సేవలు అందించడమే లక్ష్యమని మెటా హెడ్ సంధ్య అన్నారు.
పౌర సేవలో సాంకేతిక విప్లవం WhatsAppGovernance ఇప్పుడు AndhraPradesh ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఒక్క ఫోన్ నెంబర్ మీ వాట్సాప్ కు జత చేసుకుంటే ప్రభుత్వంలోని వివిధ శాఖలకు సంబంధించిన నూట యాభై రకాల పౌర సేవలు మీ అరచేతిలో ఉన్నట్లే. కులం, ఆదాయ ధృవీకరణ పత్రాలు కావాలా? మీ ప్రయాణానికి బస్ టికెట్లు బుక్ చేసుకోవాలా? ప్రముఖ దేవాలయాల్లో దర్శనం, వసతి సౌకర్యాలు బుక్ చేసుకోవాలా? వ్యవసాయానికి సంబంధించిన మార్కెట్ ధరలు తెలుసుకోవాలా? ఏ సేవకైనా, ఏ సమాచారానికైనా మీరు ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు. ఏది కావాలన్నా ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది. Nine double five two three double zero double zero nine నెంబర్ను మీ మొబైల్లోని వాట్సాప్ కు జత చేయండి. ప్రజల చేతిలో ప్రభుత్వం చాట్ బాట్ తో మీకు కావలసిన సేవలన్నీ మీరున్న చోట నుంచే పొందండి. గుర్తుంచుకోండి, nine double five two three double zero double zero nine, ప్రజల చేతిలో ప్రభుత్వం.